Praise the Lord. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి పరిచర్యకు దేవుడు పిలిచినప్పుడు చాలా 2008వ సంవత్సరంలో పరిచర్య ప్రారంభ దినాల్లో దేవుడు మాట్లాడిన మాటను ఈ దినాన మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు గారి ద్వారా మరి మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనాన్ని ప్రభువారు దర్శన రూపంలో దేవుడు నాతో మాట్లాడడం జరిగింది. ఆ సమయంలో పరిచర్యకు వచ్చినప్పుడు ఎవరు మాకు తెలియదు, కానీ ఏ నరులు సహాయం లేకున్న సమయాల్లో దేవుని మాట్లాడి ఆయన పలకరించి ధైర్యపరిచిన మాట మరి ఇప్పుడు సమయంలో చదువుకుందాం. ఈ సమయంలో మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం, మన ప్రభు అయిన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. నిజంగా ఆయన పిలిచారు, నేను మిమ్మల్ని పిలిచాను, నా పని నిమిత్తమై మిమ్మల్ని ఇక్కడికి పిలిచాను అని ధైర్యపరిచిన దేవాతి దేవుని వాక్కు ద్వారా గొప్ప ధైర్యాన్ని పొందుకొని చిన్న బిడ్డలతో ఉన్న మా కుటుంబాన్ని ఆయన కుమారుని పని విషయంలో ఈ మహాపట్టణంలో ఆయన పనిలో బలంగా వాడుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపుతూ వచ్చారు. ఆయన ఎంత నమ్మదగిన వాడో మమ్మలను పోషించే విషయంలో, ఆరోగ్య విషయంలో, వస్త్రాల విషయంలో, ఏ విషయంలో కూడా కొరత లేకుండా చిన్న బిడ్డలుగా ఉన్నటువంటి ఆ సమయాల్లో నుండి ఈ దినం వరకు దాదాపుగా మరి మా పిల్లలు 3 నెలల బేబీతో ఇక్కడికి వచ్చి రావడానికి దేవుడు కృప చూపుతూ వచ్చారు. ఇప్పుడు 20 ఇయర్స్ బాబుకి. మరి ఎంత నమ్మదగిన వాడో ఆయన మా జీవితాల్లో నెరవేరుస్తూ వచ్చినటువంటి కారణాన్ని బట్టి మరి ఆ మాట మొదటి దినాల్లోనే దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆ మాట ఎంతో ఆదరణ కలుగు చేసింది. ఆదరించిన ఆ మాటను బట్టి ఈ దినాన ఈ మాటను వింటున్న మిమ్మలను కూడా మీరు ఏ స్థితిలో ఉంటున్నారో ఆ మాట ఆదరిస్తుంది కనుక ధైర్యంగా ఉండాలి. లోకంలో అనేక శ్రమలు, అనేక పరిస్థితులు ఎదురైనప్పటికీ ఎన్నో శోధనలు, ఇరుకులు, ఇబ్బందులన్నిటిలో ఆయన అంటున్నాడు, నేను మిమ్మలను పిలిచిన దేవుడను, నమ్మదగిన వాడనను. ఆ నమ్మదగినటువంటి దేవాది దేవుని ఆశ్రయించే సమయంలో నమ్మకమైనటువంటి బిడ్డలుగా మీరు కూడా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు నమ్మదగిన కార్యాలు మీ జీవితాల్లో జరుగుతాయి. మా జీవితాల్లో చేసిన దేవుడు మీ జీవితాల్లో కూడా చేయదగిన గొప్ప దేవుడు కనుక అటు ఉన్నతమైన కార్యములు మీరందరూ పొందుకుందురుగాక. ఆమేన్. హల్లెలూయా.